నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
Hanamkonda జిల్లా శాయంపేట మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో డప్పు కళాకారుల సంఘం నూతన మండల కమిటీ ఎన్నిక గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల అనుసారం లక్ష డప్పులు వెయ్యి గొంతుకల మాదిగల గుండె చప్పుడు నినాదంతో ఫిబ్రవరి 7న జరగబోయే మహాప్రదర్శనని విజయవంతం చేయడంలో భాగంగా శాయంపేట మండల కేంద్రంలో డప్పు కళాకారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో కొయ్యాడ విష్ణు అధ్యక్షతన డప్పు కళాకారుల సంఘం మండల కమిటీ నిర్మాణానికి ముఖ్య అతిథులుగా ఏకు శంకర్ మాదిగ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి కోకిల రవి మాదిగ డప్పు కళాకారుల సంఘం జిల్లా అధ్యక్షులు విచ్చేసి నూతన కమిటీ ఎన్నిక చేయడం జరిగింది. అధ్యక్షునిగా బొచ్చు ప్రశాంత్ మాదిగ, ఉపాధ్యక్షులుగా పెంబర్తి సతీష్ మాదిగ, అరకిల భరత్ కుమార్ మాదిగలు, ప్రధాన కార్యదర్శిగా మందా శంకర్ మాదిగ, కార్యదర్శిగా బొమ్మకంటి కుమారస్వామి మాదిగ, కత్తి వెంకటేష్ మాదిగ, ప్రచార కార్యదర్శులుగా సంఘాల మహేష్ మాదిగ, జూపాక పవన్ మాదిగాల్ని గౌరవ అధ్యక్షుడిగా కోయిల భిక్షపతి మాదిగ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కార్యక్రమంలో సీనియర్ నాయకులు అరకిల దేవయ్య మాదిగ, మాదిగ కవులు కళాకారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రామంచ రాజేంద్ర మాదిగ, ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ అధ్యక్షులు మామిడి భాస్కర్ మాదిగ, కోకిల రమేష్ మాదిగ, తుడుం వెంకటేష్ మాదిగ, మామిడి తిరుపతి మాదిగ, చింటూ మాదిగ, కోయిల సంపత్ మాదిగ, సాంబరాజు మాదిగ, ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ నాయకులు పాల్గొన్నారు. సామాజిక ఉద్యమాభివందనాలతో మామిడి భాస్కర్ మాదిగ, ఎంఎస్పీ శాయంపేట మండల అధ్యక్షులు.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈరోజు హన్మకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలోని ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి అనుబంధ సంఘమైనటువంటి కవులు కళాకారుల యొక్క అనుబంధ సంఘ కమిటీని నిర్మాణం కోసం ఇచ్చేసినటువంటి మాదిగ జాతి రక్త బంధువుల కవుల కళాకారులందరికీ సామాజిక ఉద్యమాన్ని తెలియజేస్తున్నాం. ఈరోజు 30 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అలపేరు గారి పోరాటంలో భాగంగా ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్రాలు కట్టుబడి ఉండాలని చెప్పి ఉంటా అని మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము ఒక సవాలుగా చేయబోయే మాదిగల ఆత్మగౌరవ గుండె చప్పుల మహాప్రదర్శనకు లక్షలాదిగా తరలిరావాలని కోరుకుంటూ ఈరోజు శాయంపేట మండల కేంద్రంలో నూతన మాదిగ డప్పు కళాకారుల సంఘం మండల కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షునిగా బొచ్చు ప్రశాంత్ మాదిగను కొప్పుల గ్రామం నుంచి, అలాగే పెద్దకొడపాక గ్రామం నుంచి మంద శంకర్ మాదిగ గారిని ప్రధాన కార్యదర్శిగా, వివిధ గ్రామాల నుంచి కూడా ఉపాధ్యక్షులు, కార్యదర్శిగా ప్రతి గ్రామానికి కూడా ప్రతి గ్రామంలో ఒకరికి మండల కమిటీలో చోటు కల్పిస్తూ మేము నూతన కమిటీ నిర్మాణం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో సంఘం కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ఏ పిలిపించినప్పుడు కూడా అంకితభావంతో ముందుకు వచ్చి సభలు విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి శాయంపేట మండల్ ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి డప్పు కళాకారుల అనుబంధ సంఘ నాయకులకు సామాజిక ఉద్యమాన్ని తెలియజేసుకుంటూ జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.